చూసారా, ఇలా పొడి చేసి పెట్టేసి.
మరీ ఇంత మంచిదని నాకు ఈ మధ్యనే తెలిసింది.
ఎక్కువ కాలం బతుకుతామంటండి. అంటే మరీ పల్చగా కాదు, మరీ మరీ థిక్గా కాదండి. ఇలా ఎర్రగా వచ్చేటట్టు కాల్చుకోండి.
ఆయుష్ను పెంచే ఔషద పరోటా రెడీ. అబ్బబ్బబ్బబ్బా, సూపర్ అంటే సూపర్ అండి. దీన్ని కానీ మిస్ అయ్యారంటే మీరు దురదృష్టవంతులే.
హలో హాయ్, ఇక్కడ చూసారా అంటే ఇది ఈ మధ్య అండి, ఈ మధ్య రోజు వర్షాలు పడుతున్నాయి కదా. ఓ రోజు రాత్రి అన్నమాట ఇది. ఆ రోజు రాత్రి కూడా చాలా పెద్ద గాలి వర్షం అన్నమాట. ఇదిగోండి మా తలుపు గడి కూడా, అంటే గడి సరిగా పెట్టలే మా అలక్స్, జస్ట్ ఊరికే అలా పెట్టాడు, అది గాలికి అలా వచ్చేసింది. చూసారా, అంత పెద్ద వర్షం వస్తుంది, అంత పెద్ద గాలి వచ్చిందన్నమాట. వర్షం పెద్ద వర్షం కూడా వచ్చి ఆగిపోయింది. అది నైటు అప్పుడు 10:30 అండి నైటు.
మునగాకు ఫ్రెష్గా ఉంటుంది. రాత్రి వర్షం పడింది కదా, మునగాకు ఫ్రెష్గా ఉంటుంది. స్నానం చేసింది, కోసుకుందాం. కొంచెం ఎక్కువ లేదు కానీ కొంచెం అక్కడక్కడ లేతాకు కోసుకుందాం. కొంచెం లేత లేతగా ఉండేది కోసుకుందాం. పూత కూడా వస్తుందండి. ఇలా లేత లేత ఆకు కోసుకుందాం. ఇప్పుడైతే అసలు కడగను కూడా అవసరం లేదు, బాగా మంచిగా ఫ్రెష్గా ఉంది.
ఇదిగో ఇలా లేతాకు తీసుకొచ్చానండి, ఇలా ఫ్రెష్గా చూసారా. ముదురాకు తీసుకురాకుండా ఇలా లేతదే తీసుకొచ్చాను అన్నమాట. లేత లేతగా మా ఇద్దరి వరకు సరిపోతుందిలే, మా అలక్స్కి నాకు భలే ఉంది ఫ్రెష్గా. అసలు ఇప్పుడైతే కడగనవసరం లేదండి, ఇది ఇలాగే ఒలిసేసి చేసేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే వర్షం పడింది రాత్రి అంతా, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఎక్కడ దుమ్ము కానీ ఏమీ లేదు, చాలా బాగుంది.
ఇక్కడ చూసారా, మళ్ళీ ఆ రోజు రాత్రి వర్షం అండి. మునగాకు కోసాను, కోసి ఆ రోజు వండలేదన్నమాట. ఇదిగో ఇలా ఒలిసి ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇది పక్క రోజు ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ టైము మళ్ళీ వాష్ చేయని అవసరం లేదనుకున్నాను, కానీ అయినా పర్లేదులే అని చెప్పేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసాను అన్నమాట. ఇలా చిల్లీలు దాంట్లో వేసి ఇలా శుభ్రంగా కడిగేసి పెట్టున్నాను. ఇప్పుడు నేను దీంతో ఒక సూపర్ డూపర్ డిష్ చేయబోతున్నాను. సూపర్ డూపర్ రెసిపీ అన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా అసలు చూడండి. అంత ఈజీగా, అంత టేస్టీగా, అంత హెల్తీగా దీన్ని తింటే ఎక్కువ కాలం బతుకుతామంటండి మనము. సో అందుకోసం మిస్ చేయకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇదిగో మునగాకు కోసమని ఇప్పుడు దీనిలో కొద్దిగా జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు ఫ్రై చేయలేదండి. కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, అలాగే ఈ వేరుశనగపప్పు ఫ్రై చేశానండి. ఇవి మిక్సీ పట్టి పెట్టేస్తాను ముందుగా. ముందు ఇవి వేసి మిక్సీ పట్టి తర్వాత ఇవి వేస్తా, ఎందుకంటే వీటితో పాటు వేసేస్తే ముద్దగా అవుతుంది. అందుకోసం ముందు ఈ రెండింటిని మిక్సీ పట్టి తర్వాత ఇవి వేస్తానన్నమాట. చూసారా, మిక్సీ పట్టేసానండి. ఏం వేయలేదండి, జస్ట్ ఆయిల్ మాత్రమే వేసాను. ఆయిల్ వేసి కడిగి పెట్టిన మునగాకు వేసేద్దాం. కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటున్నా. మీకు మునగాకు మరీ డ్రైగా అంటే వాటర్ అంతా దిగిపోయింది అనుకోండి, మరీ డ్రైగా ఉంటే జస్ట్ కొద్దిగా జస్ట్ ఇలా కొంచెం వాటర్ జీలకరించుకోండి, కొద్దిగా తడి కోసం అంటే ఉడికే దానికోసము. కొద్దిసేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. చూడండి ఎంత మునగాకు ఎంత అయిందో. అందులోనూ మరీ లేతాకిది. దీన్ని నేను దేనిలోకి చేసుకుంటున్నాను అనుకుంటున్నారు? అన్నం లేక చేసుకుంటున్నాను అనుకుంటున్నారా? కాదండి, చూస్తూనే ఉండండి వీడియో, స్కిప్ చేయకుండా చూడండి, వీడియో తెలుస్తుంది. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయబాకండి. ఒక మంచి రెసిపీ చూపిస్తాను దీంతో, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మునగాకు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మునగాకు తింటే మంచిదని తెలుసు కానీ మరీ ఇంత మంచిదని నాకు ఈ మధ్యనే తెలిసింది. ఇక వదలకుండా అప్పుడప్పుడు తినేయాలి, కనీసం వీక్లీ వన్స్ అయినా. మీరు కూడా చేసుకొని తినండి. ఎలాగో ఊర్లల్లో అన్నీ దొరుకుతాయి, మునగాకు దొరుకుతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేకుండా చేసుకొని తినండి. అన్నిటికీ మంచిదంటండి. జుట్టుకి మంచిది. అలాగే ఊబకాయం అంటే లావుగా ఉంటారే, మనుషులు తగ్గిపోయేదానికి, సన్నబడేదానికి మంచిది. అలాగే కాల్షియం, చాలా పోషకాలు ఉన్నాయన్నమాట. అలాగే డయాబెటిక్ వాళ్ళకి అంటే షుగర్ వాళ్ళకి ఎన్ని మంచిది, ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో చూసారా? అన్ని మంచి గుణాలు ఉన్న మునగాకుని మనం నెగ్లెక్ట్ చేస్తాం కదా. సో ఇక మీద నెగ్లెక్ట్ చేయకుండా అప్పుడప్పుడు
చేసుకొని తినేద్దాం. నేనైతే అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటాను. ఇప్పుడైతే ఇంకా ఎక్కువగా చేసుకోవాలనిపిస్తుంది. ప్రతిసారి చేసిన ప్రతిసారి వీడియో తీయలేను కానీ చేసుకొని తింటాను. అంటే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా ప్రతిసారి నేను చేసేది చూపిస్తే మునగాకు. అసలు నేను చాలాసార్లు చూపించుండా మునగాకు ఎగ్గు, మునగాకు ఎగ్గు, అట్లా మునగాకు ఫ్రై అలా చాలాసార్లు చూపించుండా.
అవే కాదండి, చాలా పోషక గుణాలు ఉన్నాయంట మునగాకులో. 300 రకాల పోషక గుణాలు ఉన్నాయంటండి. అందుకే
చేద్దాం. అలాగే మీరు కూడా అప్పుడప్పుడు చేసుకొని తినండి. మన ఊర్లలో కూడా దొరుకుతుంది కదా, దొరకకుండా ఏముండదు మునగాకు. అంటే మనం మునగాకు అని చీపుగా తీసి మునగాకు దొరకని వాళ్ళకి మునగాకు ఎప్పుడు దొరుకుతుందా అనుకుంటుంటారండి. మనమేమో అబ్బా మునగాక అని తీసి పడేస్తాం కదా. సో దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు ఎలా తినకుండా ఉంటాం, ఎలా చేసుకోకుండా ఉంటాం? ఓకే, ఇదిగోండి ఫ్రై అయింది. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ వేసేద్దాం. ఇదేనండి కారం, ఇంకేం లేదన్నమాట. ఇదే మొత్తం కారము, మిరపకాయలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, ఎండుమిరపకాయలు. ఇది పడంగానే మంచి సువాసన వస్తుందండి. స్మెల్ భయంకరంగా వస్తుంది, మంచి వాసన. ఇది మరీ ఎక్కువ వేపకుండా కొంచెం తీసేస్తాను. ఇప్పుడు తీసేసి మళ్ళీ ఇంకొద్దిసేపు ఫ్రై చేస్తా. మిగతాది కొంచెం ఉంటే మళ్ళీ దాంట్లో నంచుకుంటాము, అందుకోసం కొంచెం తీసి పక్కన వేసేస్తా. ఇప్పుడు ఇదిగోండి కొంచెం పక్కకు తీసేసాను. ఇదేమో ఇంకొద్దిసేపు జస్ట్ ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మిరపకాయలు పచ్చివే కాబట్టి అందుకోసం పచ్చి వాసన పోద్ది కొద్దిసేపు ఫ్రై చేస్తే. ఇదిగో ఈ వెల్లుల్లి కచ్చా పచ్చిగా ఉన్నట్టు ఇందులో ఉంచేసా. మంచి స్మెల్, మంచి సువాసన వస్తుందండి. ఆ వెల్లుల్లి ఫ్లేవరు, ఆ జీరా, ఆ జీలకర్ర అవన్నీ పడే లోపల స్మెల్ అయితే భలే వస్తుంది. పక్కకు తీసి పెట్టాను కదా మునగాకు, దాంతో ఒక రెసిపీ చేసుకుందాం అని చెప్పాను కదా, ఆ రెసిపీ ఇదేనండి. ఇదిగోండి గోధుమ పిండి తీసుకున్నా, కొంచెం సాల్ట్ వేసా, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేను నూనె వేసాను. ఇప్పుడు ఈ మునగాకుని దీనిలో వేసుకుందామండి. కొంచెం ఎక్కువే వేసుకుందాం, అంటే ఏదో వేసుకున్నామంటే వేసుకున్నామని అలా కాకుండా మంచిగా ఎక్కువగా వేసుకుందాం. ఈ మొత్తం కాలిపోతుంది, ముందు దీంతో కలుపుకుందాం. అర్థమైందా ఇప్పుడు నేనేం చేస్తున్నానో? నేను మునగాకు పరోటా చేస్తున్నానండి. అసలు మీకు ఇంకొక విషయం తెలుసా?
అన్ని ఔషధ గుణాలు ప్లస్ అసలు ఈ మునగాకు పరోటా తింటే ఎక్కువ కాలం బతుకుతామంటండి మనుషులు కూడా. నిజమే కదా, మరి అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి దీంట్లో. అందుకే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు రోజు ఈ మునగాకు పరోటా తింటాడంట. అందుకే ఆయన అంత చక్కగా చెక్కపేటలాగా ఉన్నాడు ఈ వయసులో కూడా. వాళ్ళు తింటారండి మంచి మంచివన్నీ భయంతో, అంటే ఆరోగ్యం మీద భయంతో వాళ్ళు తింటారు.
వాళ్ళు ఇంకొంతకాలం ఇంకా ఉండి బలంగా ఉండి రాజకీయంలో పోరాడాలంటే ఇలాంటివి తింటారంట. ఇలా అంత వయసులో కూడా చక్కగా ఆరోగ్యంగా ఉంటారన్నమాట. లావు రాకుండా అనారోగ్యం పాలు కాకుండా అలా ఉండాలంటేనంట రోజు మునగాకు పరోటా తింటారంటండి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. మనం కూడా తినేసి ఎక్కువ కాలం బతికేద్దామే.
తిని ఎక్కువ కాలం బతుకుతారంట మునగాకు రొట్టె తింటే. మీరు కూడా ఎక్కువ కాలం బతకాలంటే మునగాకు పరోటా చేసుకుని తినేసేయండి అప్పుడప్పుడు. నిజమే కదా, ఇవి అన్ని మంచి గుణాలే కదా, అన్నిట్లో మంచివే కదా. బరువు తగ్గి ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి ఎక్కువ కాలం బతుకుతారు కదా. అన్నీ ఉంది కదా, జీలకర్ర, అదేంటి వెల్లుల్లిపాయి, మునగాకు, కారం, మిరపకాయలు అన్నీ ఉన్నాయి కాబట్టి మంచి ఫ్లేవర్తో ఉంటుంది.
చూసారా, ఇలా ముద్దలాగా చేశాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉంచేసి చేసుకుందాం. ఎందుకంటే ఇవన్నీ ఈ మసాలాలంతా ఈ పిండికి పట్టేస్తాయి మంచిగా. 10 నిమిషాలు పెట్టేసి పక్కన టీ తాగేసి తర్వాత చేస్తాను. చేసేసిన తర్వాత చూపిస్తానండి. ఇది పొడి వేసుకొని కింద పిండితో రుబ్బనండి, అదే రుద్దను, ఆయిల్ వేసుకొని రుద్దేస్తా. ఆకు కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. అంటే పచ్చి లేతగా ఉండేది పచ్చిది వేసుకొని చేసేయచ్చు, పచ్చివే. కానీ పచ్చి వేస్తే పచ్చి వాసన అనిపిస్తాయి కదా. సో ఇలా ఫ్రై చేసి వేసుకున్నాం అనుకోండి, కొంచెము తినేదానికి కూడా పక్కన పెట్టుకోవచ్చు. అలాగే పచ్చి వాసన లేకుండా మంచి స్మెల్తో ఉండొచ్చు, తినచ్చు అన్నమాట. టీ తాగేసి తర్వాత చేసుకుందాం చపాతీ. చూసారా, ఇలా రెండు పక్కల ఆయిల్ వేసి కాల్ చేసుకోండి. నేను కొంచెం సైజు చిన్నవే చేశాను, మరీ తిన్నుగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా కొంచెం మీడియం సైజు. ఇలా ఆకు కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మసాలా ఫ్లేవర్తో మంచిగా ఉంటుందండి. ఇలా ఎర్రగా వచ్చేటట్టు కాల్చుకోండి, ఎందుకంటే మునగాకు వల్ల తెలియకపోవచ్చు. కొంచెం ఇలా ఎర్రగా వస్తుంది, మంచిగా కాలుతుంది అన్నమాట. అప్పుడు టూ సైడ్స్ అదిగోండి ఎర్ర ఎర్రగా వచ్చింది కదా. సో ఇప్పుడు తీసేసుకుందాం.
ఇదిగోండి, ఆయుష్ను పెంచే ఔషధ పరోటా రెడీ. ఎన్ని బెనిఫిట్స్ మన జుట్టుకి, మన వంటికి, మన షుగర్కి. మన షుగర్ అంటే అదేనండి, డయాబెటిక్ పేషెంట్కి, అలాగే బరువు తగ్గడానికి, కాల్షియం అన్నిటికీ. అంటే కాల్షియం అంటే మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ అండి, మోకాళ్ళ నొప్పులకు కూడా పనిచేస్తుందంట. ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి. అసలు దీన్ని చూస్తున్న టేస్ట్ ఎలా ఉందో నాకు తెలిసిపోతుంది, కానీ టేస్ట్ చూసి చెప్తా మీకు ఎలా ఉందో ఏంటో. నాకు తెలిసిపోతుంది, టేస్ట్ అమోఘంగా అనిపిస్తుంది, స్మెల్ అదంతా. ఓకే, స్నానం చేసి తింటానండి. ఇప్పుడు తిన్న చెమట పట్టేసింది నాకు. ఓకే,
చూసారా? మీరు కావాలంటే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు, బటర్తో కాల్చుకోవచ్చు, దేనితోనైనా కాల్చుకోవచ్చు. ఇలా నేను కొంచెం ఇలా రెడ్గా కాల్చుకున్నానండి. చూసారా? ఇదిగో మరీ ఇదేం మరీ థిక్గా చేయలేదండి, మీడియంగానే చేశాను. చూడండి, వాసన అదరగొట్టేస్తుందండి బాబోయ్, భలే ఉంది.
స్నానం చేసేసాను అనమాట. బయట వేసుకున్న మంచం. అబ్బబ్బబ్బబ్బా, సూపర్ అంటే సూపర్ అండి, మామూలుగా లేదు అసలు. ఈ ఆకు కూడా దీంట్లో వేసుకునే అవసరం లేదు, మా అలక్స్ వేసుకుంటాడేమో. ఉత్తిదే అంత ఎమ్మీగా ఉందన్నమాట టేస్ట్. అబ్బా, దీన్ని కానీ మిస్ అయ్యారంటే, ఈ పరోటాను కానీ మిస్ అయ్యారంటే ఇంక మీరు దురదృష్టవంతులే, గుర్తుపెట్టుకోండి. సూపరో సూపరు, ఏం టేస్ట్ అండి బాబు, చిన్నగా లేదు.
అక్కడ ఫ్యాన్ సౌండ్కి కొంతమందికి వినిపించకపోయి ఉండొచ్చు. ఈ పరోటాను కానీ మీరు మిస్ అయ్యారంటే మీరంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి.
బా,
ఖచ్చితంగా ట్రై చేయండి.
అసలు ఇది అవసరం లే, అయినా కొంచెం తినాలని ఉంది కదా, కొద్దిగానే జస్ట్ ఊరికే
అసలు ఈ మునగాకు నంచుకోవడం అవసరం లేదండి. వేసుకున్నానా తిందామని పక్కన పెట్టేసి తర్వాత మళ్ళీ లాస్ట్లో తిన్నాను ఉట్టి ఆకే. ఎందుకంటే ఆ పరోటానే టేస్ట్ అంత ఉందన్నమాట.
దీంట్లో వేసుకొని నేను ఉట్టి తిన్నాను,
కొంచెం ఆకు కూడా ఎక్కువ తినొచ్చు అన్న ఉద్దేశంతో వేసుకొని తిన్నాను.
ఎందుకంటే మళ్ళీ తినాలనిపిస్తుంది తర్వాత, ఇది తినేసిన తర్వాత.
ఇంకొంచెం మంచిది కదా, ఇంకొంచెం ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువ కాలం బతకచ్చు కదా, అందుకోసం మీరు కూడా తినేయండి. అంటే ఇంకొంచెం తింటే మంచిది కదా, ఇంకొంచెం తిన్నాం అనుకోండి ఇంకొంచెం ఎక్కువ కాలం బతకచ్చు కదా, అందుకు. గాలి ఫ్యాన్ పెట్టుకోకపోతే ఉక్కబోస్తుంది. రాత్రి అంతా వర్షం పడింది, ఈరోజు భయంకరమైన ఎండలే, బీభత్సంగా చెమటలు. ఇది ఉట్టిదే తినాలండి, మామూలు టేస్ట్ లేదు. బాబా నేను ఇంతకు ముందు కూడా చేసా మునగాకు చపాతీ అని. అప్పుడు లైట్గా పచ్చాకు వేసి చేసా, లేత పచ్చిదే, అది కొంచెం డిఫరెంట్. అంటే పచ్చాకు కొద్దిగా వేసా. ఇలా చేసుకోండి, ఇంక వదలరు, దీన్నే చేసుకుంటారు. ఆరోగ్యానికి ఆరోగ్యం, జుట్టుకు జుట్టు, జుట్టు ఊడకుండా జుట్టుకు జుట్టు, హెల్త్ హెల్త్ అన్నీ.
ఇదండి ఈ రోజుటి వీడియో. మన ఆయుష్ను పెంచే ఔషధ పరోటా ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
దీంట్లో తిన్నామనుకో దీని టేస్ట్ మారిపోతుంది.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఖచ్చితంగా అయితే పరోటాని ట్రై చేయండి. తర్వాత మీరే వదలకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.
అందుకే కావాలంటే దీంట్లో ఇంకాస్త ఇంకా కూడా ఎక్కువ వేసుకోవాల్సింది. నేను అసలు వేసేసి ఉండాల్సింది మొత్తం కొంచెం, అయినా కూడా ఎక్కువ వేస్తున్నాను కదా బాగా. సరే, నేను ఎంజాయ్ చేస్తాను.
3 వేసేసుకున్నానండి తినేద్దామని, కొంచెం మీడియం సైజే, కానీ 2 తినే లోపల కడుపు ఫుల్ అయిపోతున్నట్టుంది. ఎందుకంటే ఆకు కూడా ఎక్కువ వేసుకున్నాను, మళ్ళీ విడిగా ఆకు కూడా పెట్టుకుని తిన్నాను కదా, కడుపు ఫుల్ అయినట్టుంది. అయినా తినేసానులే నిదానంగా వదలకుండా కూర్చొని. ఓకేనండి, మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.